Okay, hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో ఏంటి అనేది మీరు తమ్నైల్ చూసే ఉంటారు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను. ఆ మిస్టేక్స్ ఏంటి అనేది ఈరోజు నేను వీడియో వీడియోలో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో కనుక మీరు చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేసి నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. సో నేను యూట్యూబ్లో ఏమేమి మిస్టేక్ చేశాను ఏంటి అనేది ఇప్పుడు నేను వర్క్ చేసుకుంటూ దాని గురించి అయితే మీకు చెప్తాను.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను చెప్పగానే ఇంట్లో వాళ్ళు అంటే మా హస్బెండ్ కానీ, మా మమ్మీ, మా డాడీ వాళ్ళు కానీ అవసరమా, ఎందుకు, యూట్యూబ్ అనేది ఒక పబ్లిక్ ప్లాట్ఫామ్, దీంట్లో మంచి చెడు రెండు ఉంటాయి, సో అవసరమా అని ఒక ఇదితో ఉన్నారనమాట. సో నేను ఇంకా ఎలాగో అలాగా మా హస్బెండ్ని ఒప్పించి ఇంకా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేయడం అయితే ఓకే, కానీ దాన్ని ఇంకా సక్సెస్ చేయడం అనేది చాలా కష్టమైన పని అనిపించింది. సో ఇంకా నేను ఏం చేస్తున్నాను ఏంటి ఇవన్నీ వీడియోస్ షేర్ చేద్దామని చెప్పేసి నేనైతే వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. నేను అప్పుడు నేను వీడియో స్టార్టింగ్లో ఏం చేసేదాన్ని అంటే నేను ఎక్కువ డైట్ చేసేదాన్ని, వెయిట్ తగ్గాలి అని చెప్పేసి. అప్పటికి నాకు ఇద్దరు కిడ్స్ ఉన్నారు. సో సరే ఆ వెయిట్ లాస్ వీడియోస్ ఇవి షేర్ చేద్దామని అనుకున్నాను. సో అప్పటికి మా బాబు వచ్చేసి నాకు ఎయిట్ మంత్స్ అండ్ మా పాప వచ్చేసి త్రీ ఇయర్స్, తను స్కూల్కి వెళ్తుంది. సో ఇంకా తను స్కూల్కి వెళ్ళాక వీడిని పడుకోబెట్టి వర్క్ చేసుకోవచ్చులే అని ఫిక్స్ అయ్యాను. కానీ అది మనం చెప్పినంత ఈజీ కాదు అనిపించింది. సో ఇంకా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఛానల్ స్టార్ట్ చేసి ఇంకా అందులో వీడియోస్ నేను స్టార్టింగ్ అయితే షార్ట్స్ పిల్లలవి అవి పెట్టాను. ఇంకా తర్వాతకి నేను డైట్ వీడియోస్ ఇవన్నీ షూట్ చేసి ఇంకా డైట్ వీడియోస్ అనేది షేర్ చేశాను అనమాట. నేను డైట్ వీడియోస్ చేసినప్పుడు ఎంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారంటే త్రీ మంత్స్లోనే నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అనేది కంప్లీట్ అయిపోయింది. అండ్ వాచ్ టైం కూడా చాలా మంచిగా వచ్చిందనమాట. సో ఇంకా సరేలే వాచ్ టైం వచ్చింది, సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కదా అనుకున్నాను. సో ఇంకా ఏంటి అంటే వన్ వీక్ చేశాను కంటిన్యూగా. వన్ వీక్ చేస్తే మంచి సబ్స్క్రైబర్స్ చేరారు. కాకపోతే ఆలోపు మా పాపకి లంచ్ బాక్స్ తినిపించుకురావడం, ఇంకా మా బాబుని చూసుకోవడం, ఇంకా ఈ డైట్ ప్లానింగ్ అంటే ఏంటి అంటే నా కోసం నేను సపరేట్గా కుక్ చేసుకోవాలి, ఇంకా మా పాప కోసం, మా హస్బెండ్ కోసం వేరేగా, ఇంకా మా బాబు వాడు ఎయిట్ మంత్స్ కదా వాడికి వేరేగా, ఇలా ఇన్ని రకాలుగా కుక్ చేసుకొని పెట్టాలి అంటే నాకు కొంచెం కష్టమైపోయింది. సరేలే ఇంకొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ పెడదామని చెప్పేసి నేను కొంచెం గ్యాప్ తీసుకున్నాను. సో ఆ గ్యాప్ తీసుకోవడం వల్ల ఏంటంటే ఛానల్ మొత్తం పడిపోయింది. సో నేను చేసిన ఫస్ట్ స్టెప్ మిస్టేక్ ఇదే అనమాట. సో నాకు మంచి గ్రోత్ ఉన్న టైంలో నేను ఛానల్ అయితే వదిలేసాను. అండ్ ఇంకా వన్ మంత్కి ఒకసారి, ఫైవ్ డేస్కి ఒకసారి, సిక్స్ డేస్కి ఒకసారి ఇలా వీడియోస్ తీయడం వల్ల అసలు అలా తీయడం వల్ల ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదన్నమాట చూడడానికి. సో ఇంకా ఛానల్ గ్రోత్ పడిపోయింది, ఇంకా తక్కువ మంది అంటే చూడడం ఇలా జరుగుతుంది అనమాట.
సో ఏంటి అంటే మంచి గ్రోత్ ఉన్న టైంలో అంటే నేను చేసుకోలేక ఇంకా ఛానల్ని వదిలేయడం వల్ల ఇంకా అలా ఛానల్ అనేది పడిపోయింది. ఆ తర్వాతకి ఇంకా వన్ ఇయర్ ఇందులో ఏంటంటే ఇంకా వన్ ఇయర్ దాటిపోయినాక మనకి వచ్చిన వాచ్ అవర్స్ ఉంది కదా, ఆ వాచ్ అవర్స్ అనేవి మొత్తం పోతూ ఉంటాయి అన్నమాట. ఇంకా నాకు కొన్ని కొన్ని వీడియోస్ అయితే సెవెంటీ కే ఇంకా సిక్స్టీ కే అలా వెళ్ళిన వీడియోస్ కూడా ఉన్నాయన్నమాట. కాకపోతే ఏంటి అంటే నాకు వన్ ఇయర్ దాటాక ఇంకొకటి మళ్ళీ సిక్స్టీ కే అట్లా వెళ్ళినప్పుడు సో ఆ వాచ్ ఆ వాచ్ అవర్ పడిపోతుంది కదా, ఇంకా ఈ వాచ్ అవర్ ఉన్నా కానీ ఆ వాచ్ అవర్ పడిపోతూ ఉంటుంది. అలా నాది అనేది మోనిటైజేషన్ కాకుండా లేట్ అయిపోయిందనమాట. సో నేను యూట్యూబర్స్కి అంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళకి లేదా స్టార్ట్ చేసి రన్ చేస్తున్న వాళ్ళకి చెప్పేది ఏంటంటే కంటిన్యూగా వీడియోస్ అనేది షేర్ చేయండి. అవి ఎన్ని వ్యూస్ అయినా రాని, తక్కువ వ్యూస్ రాని, ఎక్కువ వ్యూస్ రాని, మంచి కంటెంట్ తీసుకొని అండ్ కంటిన్యూగా వీడియోస్ అనేవి షేర్ చేయండి. అలా షేర్ చేయడం వల్ల ఏంటంటే మన మన యూట్యూబ్కి అనేది గ్రోత్ ఉంటుంది. అండ్ ఒక ఒక వీడియో కాకపోతే ఇంకో వీడియో కన్నా మంచి వ్యూస్ అనేవి వస్తాయి. సో మనం మనం స్టార్ట్ చేశాక ఏ కారణం చేతనైనా ఎక్కువ గ్యాప్ ఇవ్వకుండా చూసుకోవాలన్నమాట వీడియోస్కి. సో స్టార్టింగ్లో అయితే ఖచ్చితంగా కంటిన్యూ వీడియోస్ షేర్ చేస్తే ఖచ్చితంగా మన ఛానల్ అనేది ఫాస్ట్గా సక్సెస్ అయిపోతుంటుంది. అండ్ ఛానల్ స్టార్ట్ చేసే ముందే మనం ఏం వీడియోస్ పెట్టాలనుకుంటున్నాము ఏంటి అనేది మనం ఆలోచించుకొని ఛానల్ అనేది స్టార్ట్ చేయాలి. ఇంకా అంతేకాకుండా మనకి తమ్నేల్స్ ఎలా పెట్టాలి, ఎడిటింగ్ ఎలా చేసుకోవాలి, చాలా టెక్ ఛానల్స్ ఉన్నాయి. మనం చే ఛానల్ పెట్టడానికి వన్ మంత్ ముందే ఈ ఎడిటింగ్ గురించి ఇవన్నీ నేర్చుకుంటే ఏంటంటే ఛానల్ పెట్టగానే మనకి అది చాలా ఈజీ అయిపోతుంది అండ్ మనం ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మనం ఛానల్ పెట్టామా లే ఏ పడితే అవి వీడియోస్ పెట్టేసామా అయిపోయింది అలా కాకుండా మనం పెట్టే వీడియో కంటెంట్ ఉండి అండ్ అది పబ్లిక్కి రీచ్ అయ్యి అండ్ వాళ్ళకి కొంచెం అంటే వాళ్ళని అట్రాక్ట్ చేసేటట్టు ఉండాలి. అప్పుడే మన ఛానల్కి అనేది గ్రోత్ అనేది ఉంటుంది. అండ్ యూట్యూబ్ అనేది చాలా మంచి చాలా మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు. లేడీస్కి అయితే మెయిన్లీ మనం ఇంట్లో ఉండి బయటికి వెళ్ళి పిల్లల్ని చూసుకుంటూ జాబ్ చేయలేం కదా. సో యూట్యూబ్ అనేది చాలా బాగా అంటే చాలా వర్క్ అవుతుంది. అండ్ యూట్యూబ్ ఒకసారి సక్సెస్ అయితే మనకి చాలా ఇంకా అప్పటికే ఈజీగా అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే మనం సక్సెస్ అయ్యేంత వరకు కొంచెం కంటెంట్ ఉన్న వీడియోస్ చూసి అండ్ వాటిని షేర్ చేస్తూ ఉండాలి. అండ్ మనం పబ్లిక్కి ఎలా ఉండాలంటే న్యాచురల్గా ఉండాలి. ఏదో అంటే ఏదో చెప్తున్నాం అయిపోతుంది అనేది కాకుండా న్యాచురల్గా అంటే మనం వాళ్ళతో దగ్గరగా కనెక్ట్ అయ్యి మాట్లాడుతున్నట్టు ఉండాలి. అప్పుడే మన మన వీడియోస్ అనేవి వాళ్ళ వరకు రీచ్ అవుతాయి అన్నమాట.
దీంట్లో చేసేది ముఖ్యంగా ఏంటి అంటే మనం కంటిన్యూస్గా వీడియోస్ షేర్ చేయాలి. అండ్ యూట్యూబ్ గురించి కంప్లీట్గా టెక్ ఛానల్ ద్వారా తెలుసుకొని ఎడిటింగ్ ఎలా చేయాలి, తమ్నైల్స్ ఎలా పెట్టాలి. యాక్చువల్గా మన తమ్నైల్ చూసే మన వీడియోని క్లిక్ చేస్తారనమాట. కాబట్టి మనం తమ్నెల్ ఎలా పెట్టాలి ఏంటి అనేది క్లా క్లారిటీగా తెలుసుకోవాలి. ఇంకొచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వెంటనే మనం చేసేది ఏంటంటే మన ఫ్రెండ్స్కి కానీ మన రిలేటివ్స్కి కానీ మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్తాం కదా. సో అది వాళ్ళ ఇంట్రెస్ట్ ఉండి సబ్స్క్రైబ్ చేసుకోవాలి, కానీ మనం ఏదో బలవంతంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వేస్ట్. ఎందుకంటే వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడకపోతే యూజ్ ఏముంటుంది. కాబట్టి నాకు తెలిసినంత వరకు అయితే మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పకండి. మీరు న్యాచురల్గా అంటే మీరు వీడియోస్ పెట్టినప్పుడు మీ మీ వీడియోస్ నచ్చి మిమ్మల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వాళ్ళు న్యాచురాలిటీ అనమాట. వాళ్ళు అనేది మీ వీడియోస్ అనేది చూస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఎవరిని సబ్స్క్రైబ్ చేసుకోమని అడగకండి. అండ్ మనము కంటిన్యూస్గా వీడియోస్ వన్ వీక్ పెట్టి వ్యూస్ రావట్లేదు అని మళ్ళీ స్టాప్ చేస్తూ ఉంటాము. అలా అస్సలు చేయకండి. కంటిన్యూస్గా వీడియోస్ వీడియోస్ షేర్ చేస్తే ఏదో ఒక వీడియో అనేది మనది క్లిక్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఏదో ఒక వీడియో జనాలకు నచ్చుతూ ఉంటుంది. ఒక్క వీడియో నచ్చితే చాలు, మిగతా వీడియోస్ అన్నీ ఆటోమేటిక్గా క్లిక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మీరు కంటిన్యూస్గా వీడియోస్ అనేది షేర్ చేయండి. నేను చేసిన పెద్ద మిస్టేక్ అదే అనమాట, కంటిన్యూటీ లేవ లేకపోవడం. అంటే ఈరోజు ట్వెల్వ్కి మనం వీడియో షేర్ చేసామంటే రేపు మళ్ళీ అదే టైం ట్వెల్వ్కి ఒక మంచి వీడియోతో మనం రెడీగా ఉండాలన్నమాట. మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అంత సక్సెస్ అయ్యేంత వరకు చాలా హార్డ్ వర్క్ చేయాలి, అప్పుడే మనకు రిజల్ట్ ఉంటుంది. ఇంకేంటి అంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక మన ఇరుగు పొరుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటూ ఉంటారనమాట, అవసరమా, దీనివల్ల ఏమైనా యూజ్ ఉందా అని అంటూ ఉంటారు. అది ఎప్పటి వరకు అంటూ ఉంటారంటే మన యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అయ్యేంత వరకు ఆ మాటలు అంటూనే ఉంటారు. వన్స్ ఒకసారి సక్సెస్ అయ్యాక అన్న వాళ్ళే గ్రేట్ అని ఒప్పుకుంటూ ఉంటారు. అండ్ ఇంకొక విషయానికి వచ్చేసి ఇది పబ్లిక్ ప్లాట్ఫామ్, అవసరమా యూట్యూబ్లు ఇవన్నీ అని అంటూ ఉంటారు కదా. సో మనల్ని అనేవాళ్ళు ఎవ్వరు మనకి తెచ్చిపెట్టారండి, మన హార్డ్ వర్కే మనకు తెచ్చిస్తుంది. కాబట్టి మీరు వాటన్నిటిని అస్సలు పట్టించుకోకండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే లేడీస్, ఇంట్లో ఉండే ఆడవాళ్ళు హ్యాపీగా స్టార్ట్ చేయొచ్చు అని నేనైతే చెప్తాను. దీంట్లో ఏంటంటే మనకు వచ్చిన కళ అంటే ఒక డ్యాన్స్ కావచ్చు, ఒక సింగింగ్ కావచ్చు, లేదా మనం ఇంట్లో హ్యాండ్మేడ్ ఏమైనా చేసే ఐటమ్స్ కావచ్చు, లేదా ఇంకా మనం హోమ్ మేకింగ్, ఇలాంటివి చాలా విషయాలు మనం షేర్ చేసుకోవచ్చు. ఇలాంటి యూట్యూబ్ అంటే ఒకరికి ఒకరి ఒకరు చూసి నేర్చుకుంటారు కదా అలా. సో హోమ్ మేకింగ్ ఇలాంటివన్నీ హ్యాపీగా చూసి చేసుకోవచ్చు అనమాట. సో అందుకనే ఎవరి మాటలు పట్టించుకోకండి. మీ మనసుకి ఏమనిపిస్తుంది, అది కరెక్ట్ అనిపిస్తుందా కాదని ఆలోచించి స్టార్ట్ అయితే చేయండి. అండ్ స్టార్ట్ చేశాక అది సక్సెస్ అయ్యే వరకు కొంచెం హార్డ్ వర్క్ చేయండి.
అండ్ యూట్యూబ్లో టెక్ ఛానల్స్ వాళ్ళు ఉంటారు. సో దాని ద్వారా కంప్లీట్గా తెలుసుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. అండ్ ఇంకేదైనా మీకు డౌట్స్ ఉంటే నాకు తెలిసినంత వరకే నేను క్లారిటీ చేస్తాను, నాకైతే కామెంట్ చేయొచ్చు. అండ్ నేను వరకు నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్గా ఏమీ తెలియకుండా జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశాను అనమాట. సో మనం చేస్తూ చేస్తూ ఏంటి అంటే ప్రతిదీ మనకు అర్థమైపోతూ ఉంటుంది అండ్ మనకు ప్రతిదీ తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనకు తెలుస్తుందో తెలియదో అని భయపడాల్సినంత అవసరం ఏం లేదు. సో నేను కూడా ప్రతిదీ టెక్ ఛానల్ ద్వారా చూసి నేర్చుకున్నదే. ఎడిటింగ్ కావచ్చు, థంబ్నైల్స్ కావచ్చు, అండ్ ఏదైనా ఏదైనా నేను ప్రతిదీ నా నా అంతటా నేనే చేస్తాను. ఎవరిని ఎడిటింగ్ చేసి ఇవ్వమని చెప్పడం కానీ లేదా థంబ్నైల్స్ చేసి ఇవ్వమని చెప్పడం కానీ ఏమి చేయను. సో ప్రతిదీ నా ఓన్గా నేనే చేసుకుంటూ ఉంటాను. సో నేను నేను యూట్యూబ్లో చేసిన మిస్టేక్స్ అయితే ఇవి. అండ్ ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఆల్ అనే ఆప్షన్ వస్తుంది, దాన్ని క్లిక్ చేస్తే నా ప్రతి నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. అండ్ నేను మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అండ్ ఇంకేదైనా మీకు వీడియోస్ గురించి డౌట్స్ ఉన్నా ఏదైనా ఉన్నా నా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకు తెలిసి నేను ఖచ్చితంగా వాటి గురించి రిప్లైస్ అయితే ఇస్తాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.